హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఇదైతే దసరా ఫస్ట్ డే అనమాట. దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. సో ఇండియాలోనే పెద్ద ఫెస్టివల్ ఏదైనా ఉందంటే దసరానే చెప్తారు అందరూ. సో నేనైతే ఇంకా 9 రోజులు నాకు కుదిరితే నార్మల్గా పూజ చేసుకొని డైలీ ఏదో ఒక ప్రసాదం పెడతానమాట. మార్నింగ్ ఈవినింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదండి. షాప్లో ఉంటాం కదా ఈవినింగ్ టైమ్స్లో, సో రావడం కుదరదు. సో అందుకని మార్నింగే చేసుకుంటున్నాను. ఇంక పొద్దున్నే ఒక 5కి అలా లేచాను అనమాట. సో ఇల్లు క్లీన్ చేసుకొని నేను రెడీ అయ్యేసరికి ఆల్మోస్ట్ 6 అయిపోయింది. ఇంకా కొంచెం బొట్టు అది పెట్టేసుకొని ప్రసాదం కోసం అయితే కొంచెం బియ్యమును పెసరపప్పు నానబెట్టేశాను కడిగేసి. ఈరోజు కట్టె పొంగల్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ డే కదండి. సో ప్రసాదం ఒక ఆర్డర్లో చేసుకోవచ్చు, లేదంటే మనకి ఏ రోజు ఏది కుదిరితే అలా కూడా చేసుకోవచ్చు. సో నేనైతే ఇంక ఈరోజు కట్టె పొంగల్ చేస్తున్నానండి, ఫస్ట్ డే కదా. ఇంక ఇల్లు అయితే నైట్ క్లీన్ చేసుకున్నాం కానీ ఇంకా గుమ్మానికి బొట్లు అవి పెట్టలేదు నిన్న. సో అమావాస్య వచ్చింది కదా ముందు రోజు, సో అందుకని ఇంకా నెక్స్ట్ డేనే కొంచెం గుమ్మాలు తుడిచేసి నెక్స్ట్ డే పెట్టుకుంటున్నాను అనమాట పసుపు రాసి బొట్లు అవిను. ఇంకా దేవుడి ఫోటోలు కూడా క్లీన్ చేయలేదండి. ఎలాగో మనం నెలలో ఒకసారి రెండుసార్లు క్లీన్ చేస్తాము, అది కూడా అమావాస్య అయిన తర్వాత క్లీన్ చేస్తాం కాబట్టి. ఇంకెలాగో నిన్న అమావాస్య వచ్చింది కాబట్టి నిన్న క్లీన్ చేసుకోవడానికి లేదు, అందుకే కొంచెం ఎర్లీగా లేచాను అనమాట ఈరోజు. ఫొటోస్ అవి క్లీన్ చేసుకొని మనం ప్రసాదం చేసుకొని పూజ చేసుకునేసరికి ఎలాగో కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను ఎర్లీగా స్టార్ట్ చేస్తే త్వరగా అవుతుంది కదా అని చెప్పి ఫొటోస్ అన్నీ తీసేసి ఫస్ట్ తుడిచేసుకున్నాను. ఎప్పుడు అయితే ముందు రోజు ఫోటోలు క్లీనింగ్ ఇది అయిపోతుంది కాబట్టి పెద్దగా పని ఉండదు, ప్రసాదం చేసి పూజ చేసుకోవడం వరకే ఉంటుంది. ఇంక ఈరోజు మాత్రం అన్నీ ఇంకా వరుసగా చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పట్టింది. ఇంకా ఫోటోలు కూడా తుడిచేసుకొని బొట్లు కూడా పెట్టేసుకున్నాను, గంధం బొట్లు కుంకుమ బొట్లు. ఇంకా బియ్యం పెసరపప్పు నానేలోపే నేను దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నానండి. ఇదివరకు అయితే ఈ బల్లలకి పసుపు అంతా రాసి బియ్యం పిండితో ముగ్గులు పెట్టుకునేదాన్ని అనమాట. సో ఇప్పుడైతే అలా చేయట్లేదులేండి. ఎడ్జెస్ ఉన్నాయి కదా, అక్కడ మాత్రం పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. ఆ చెక్క మీద మాత్రం కొంచెం పేపర్ వేసేస్తుంటే కొంచెం నీట్గా కనిపిస్తుంది అనమాట. ముగ్గులు వేసినా ఆ నెక్స్ట్ డేకి మళ్ళీ తుడిచి మళ్ళీ పెట్టడము నాకు అసలు అలా తుడాలనిపించదు అనమాట. సో అందుకని ఇంకా పేపర్ వేసేస్తే తుడాల్సిన అవసరం లేదు. ఆ పేపర్ మీద ఏదైనా కొంచెం డస్ట్ ఉంటే తుడుచుకుంటే సరిపోతుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుందని చెప్పి ఇంకా పేపర్ వేసేసి ఆ చుట్టూరు మాత్రం కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు ముగ్గు బొట్లు పెట్టేసుకున్నాను బియ్యం పిండితోటి. ఇంక ఇప్పుడైతే ఈ ఫోటోలన్నీ పెట్టేసుకొని ఫోటోలన్నిటికి పువ్వులు పెట్టేసుకుంటున్నాను. ముందు రోజే ఇంకా పువ్వులు కూడా తెప్పించేసుకున్నాను అనమాట. బియ్యం నానేలోపు ఈ పనులన్నీ చేసుకున్నాను. దేవుడి మందిరంలో అయితే లక్ష్మీదేవి ఫోటో ఉంది కాబట్టి ఇంకా అమ్మవారు చేసినట్టే కాబట్టి ఇంకా పర్టికులర్గా వేరేగా విగ్రహాలు ఏవి లేవు కాబట్టి ఆ ఫోటోలకే నేను పువ్వులు పెట్టేసి ఇంకా పూజ చేసుకుంటాను నార్మల్గానే.
ఫస్ట్ అయితే అమ్మవారి ఫేస్ ఉంది కదా నా దగ్గర, ఆ ఫేస్ని పెట్టి కుంకుమ పూజ అవన్నీ చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే మధ్యలో ఏదైనా ఇబ్బంది వస్తే మళ్ళీ ఆ దేవుడికి పూజ చేయడం కుదరదు కదా. సో అందుకని చెప్పి అమ్మవారి ఫేస్ కూడా పెట్టుకోలేదు, జస్ట్ ఫోటోకే పూజ చేసుకుంటున్నాను. ఇంకా పువ్వులు పెట్టేసుకొని ఈలోపు బియ్యం కూడా నానిపోతే స్టవ్ మీద పెట్టేసి ఒక 3 విజిల్స్ వేయించాను. ఇంకా వాటర్ అయితే కొంచెం గట్టి పొంగల్కి ఎక్కువే వేసుకోవాలండి. కుక్కర్లో ఎక్కువ వాటర్ వేస్తే మనకి పొంగిపోతాయి కదా. జనరల్గా గ్లాస్కి 2 గ్లాసులు అలా వేస్తాము. నేనైతే ఒక 3 గ్లాసులు వేసాను. కొంచెం పొంగింది కూడా, మళ్ళీ క్లీన్ చేసాను స్టవ్ అయితే. మనకి పెసరపప్పు ఉంటుంది కాబట్టి కొంచెం గట్టిపడిపోతుంది, తక్కువ వాటర్ వేస్తే టేస్ట్ కూడా బాగోదు తినడానికి. సో అందుకని కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్కి 4 గ్లాసులు చొప్పున యాడ్ చేసుకుంటే వాటర్ సరిపోతుంది. ఇంకా బియ్యం అయితే ఒక గ్లాస్ యాడ్ చేశాను, చిన్న గ్లాస్ తోటి. దాంతోనే ముప్పావు కప్పు వరకు పెసరపప్పు యాడ్ చేశాను. ఇంకా ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక్కసారి ఇలా పప్పు గుత్తితో మెదుపుకుంటే సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది కట్టె పొంగలికి. ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోండి. కల్లుప్పు యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం వేడిగానే ఉంది కాబట్టి మనం మెదిపేసరికి కరిగిపోతుంది. ఇంకా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పోపు అనమాట. పోపు వేసుకోవడానికి నెయ్యి వేస్తేనే బాగుంటుందండి కట్టె పొంగలికి, ఆయిల్తో కాకుండా. నెయ్యి కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పడుతుంది, తక్కువ వేస్తే అంత టేస్ట్ బాగోదు. ఇక్కడైతే ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేశాను నేను. నెయ్యి కొంచెం ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, అల్లం ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అల్లం ముక్క ఒక చిన్నది యాడ్ చేస్తే సరిపోతుంది. మన క్వాంటిటీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం కారంగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ అయితే. సో కారం ఎక్కువ తినే వాళ్ళు ఇంకొక పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. అల్లం కూడా ఘాటుగానే ఉంటుంది కాబట్టి ఇవి సరిపోతుంది నేను తీసుకున్న రైస్కి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు యాడ్ చేసుకున్నాను. మనకి ఎన్ని కావాలో అన్ని యాడ్ చేసుకోవచ్చండి. జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మిరియాలండి మెయిన్, ఈ పొంగల్కి టేస్ట్ వచ్చేది మిరియాలు. ఆ తర్వాత కొంచెం ఒక్క ఎండుమిరపకాయ యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు ఎక్కువే యాడ్ చేసాం కాబట్టి ఒకటి యాడ్ చేస్తే సరిపోతుంది. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని అవి కూడా కాస్త ఫ్రై అయితే, మీ దగ్గర ఇంగువ ఉంటే ఒక చిటికెడు యాడ్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. నేను యాడ్ చేశాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకొని ఆ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొంగల్లో యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అప్పుడు ఆ పోపు ఫ్లేవర్ అంతా ఆ పొంగలికి బట్టి బాగుంటుంది అనమాట. అచ్చం గుళ్ళో పెడితే పొంగల్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందనమాట. నెయ్యితో వేసాం కదా పోపు, అందుకని యాజ్ is temple style పొంగల్లాగే ఉందనమాట. ప్రసాదం కొంచెం చల్లారిన తర్వాత దేవుడికి దీపారాధన పెట్టుకొని ప్రసాదం చూపించేసి దండం కూడా పెట్టేసుకున్నాను. యాక్చువల్గా ఈ నవరాత్రులు 9 రోజులు అందరికీ కుదరదు కదా. సో కుదరని వాళ్ళు ఏంటంటే ఫస్ట్ 3 డేస్ కానీ, మధ్యలో 3 డేస్ కానీ, లాస్ట్ 3 డేస్ కానీ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ 3 డేస్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూడాలి, 9 డేస్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ అమ్మవారి దయ ఉంటే 9 డేస్ కూడా చేసుకుంటాను. సో మధ్యలో ఏ ఇబ్బంది లేకుండా ఉంటే. లాస్ట్ టైం అయితే అలాగే చేస్తాను చేయను అనుకుంటూనే 9 డేస్ కూడా చేసుకున్నాను.
పూజ ఎంత బాగా చేసుకున్నాం అనే దానికంటే ఎంత భక్తితో చేసాం అన్నది చాలా ఇంపార్టెంట్. సో భక్తితో ఆ 3 రోజులు చేసుకున్నా సరిపోతుంది. లాస్ట్ ఇయర్ అయితే 9 డేస్ 9 ప్రసాదాలు కూడా షేర్ చేశాను షార్ట్స్ వీడియోస్లో. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే చూడండి. ఈ ఇయర్ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. తమలపాకుల హారతి అయితే నేను ఫ్రైడే ఇస్తాను జనరల్గా. కాకపోతే ఇంక ఇప్పుడు నవరాత్రులు కాబట్టి ఇంకా అమ్మవారికి కాబట్టి ఇంకా డైలీ నేను పూజ చేసుకున్నప్పుడు ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకా ధూపం వేయడానికైతే కొబ్బరి చెప్పు ఇంకా స్టవ్ మీద అయితే కాలుస్తూ ఉన్నాను అనమాట. అమ్మవారికి ధూపం అంటే ఇష్టం కాబట్టి డెఫినెట్గా ధూపం అయితే వేసుకోండి. డైలీ వేసుకుంటే మంచిదే, మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఇంకా ధూపం కూడా వేసేస్తున్నాను. నా పూజ ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా పిల్లలకి అయితే ఈ సెలవులు ఇంకా ఇవ్వలేదండి, వాళ్ళు ఇంకా స్కూల్కి కూడా రెడీ చేయాలి. సో పూజ కూడా ఎర్లీగానే అయిపోయింది కాబట్టి వాళ్ళు రెడీ చేసి పంపించాలి, టైం అవుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు ఉప్మా చేశారనమాట అత్తయ్య. ఇంకా నేను ప్రసాదం చేస్తూ ఉంటే పక్కన ఉప్మా చేసేసారు. ఇంకా పిల్లలకి అయితే ప్లేట్లో పెట్టేస్తాను. ఇప్పుడు అయ్యింది జస్ట్, ఇంకా వేడిగా ఉంది కదా, పెడితే వాళ్ళకి చల్లారుతుంది లోపు. ఇంక ఈరోజు లంచ్ ప్రిపరేషన్ కూడా నేనేం చేయట్లేదు, అత్తయ్య చేస్తారనమాట. ఎందుకంటే ఇంకా ఫస్ట్ డే అవన్నీ క్లీనింగ్లోనే ఎక్కువ టైం పట్టేస్తుంది కదా. సో నేను కూడా జాబ్కి వెళ్ళాల్సి ఉంది. సో అందుకని ఈరోజు అయితే అత్తయ్య చేస్తారు. ఇంక నేనైతే పొంగల్ చేసుకున్నాను కదా, పొంగల్ అయితే తినేస్తాను అనమాట బ్రేక్ఫాస్ట్లోకి. ఉప్మా చేశారు కానీ ఇంకా తగ్గించేయమని చెప్పాను. ఇది కొంచెం స్పైస్గా ఉంటుంది కాబట్టి పిల్లలు ఎక్కువ తినరు. సో కొంచెం అయిపోవాలంటే నేనే తినాలి, అందుకని నేను బ్రేక్ఫాస్ట్లో తినేసాను అనమాట. ఇంకా పిల్లలకైతే సెలవులు ఇవ్వలేదని చెప్పాను కదండి. మొన్న వర్షాలప్పుడు ఎక్కువ రోజులు సెలవులు ఇచ్చేసారు కదా, సో ఆ సెలవులను కవర్ చేయడానికి వీళ్ళకి సెలవులు లేవంట. ఫస్ట్ అయితే డైరీలో అందరికీ హాలిడేస్ అని 10 డేస్ రాసేశారు. ఇంకా హాలిడేస్ అని ఫిక్స్ అయిపోయాము. మళ్ళీ ఈవినింగే మెసేజ్ వచ్చిందనమాట స్కూల్ ఉందని చెప్పి. ఇంకా అన్ని స్కూల్కి అయితే సెలవు ఇచ్చేసారండి. సో అందుకని చెప్పి మా పిల్లలు మా ఫ్రెండ్స్ అందరికీ సెలవే కదా, మాకు ఎందుకు సెలవు లేదని చెప్పి గొడవ అనమాట. సో ఈరోజు ఒక్కరోజు వెళ్ళండి అమ్మ, రేపు ఇచ్చేస్తారేమో చూద్దామని చెప్పి పంపిస్తానమాట ఏదో ఒకటి చెప్పి. ఇంకా పిల్లలు ఒక్కసారి ఫిక్స్ అయితే సెలవు అని చెప్పి ఇంక వెళ్ళడానికి అయితే అసలు ఇష్టపడరు కదా. మొత్తానికి ఏదోలా కన్విన్స్ చేసి అయితే ఆద్యనైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఆద్యకి జడ అయితే వేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారు. భరత్ అయితే ఆల్రెడీ రెడీ అయిపోయాడు. ఇంకా పిల్లలకి స్కూల్ లేకపోతే మాకు కూడా కొంచెం పూజ చేసుకోవడానికి అది ఫ్రీగా ఉంటుంది. వాళ్ళని రెడీ చేయాల్సిన పని ఉండదు కాబట్టి స్లోగా చేసుకోవచ్చు అనమాట పూజ అయితే ప్రశాంతంగా. సో ఇదండి ఈరోజు సింపుల్ vlog. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.